10వ తరగతి తెలుగు రెండవ పాఠ్యాంశం ఎవరి భాష వాళ్ళకు వినసొంపు. ఈ పాఠ్యాంశ రచయిత డాక్టర్ సామల సదాశివ. ఈ పాఠ్యాంశంలోని ప్రశ్న జవాబులను ఇప్పుడు నేర్చుకుందాం. ముందుగా మొదటి ప్రశ్న, మనవరాలు మాటలు విని తాతయ్య ఎందుకు అబ్బురపడ్డాడు? జవాబు, మనవరాలకు తెలుగు రాదు, హైదరాబాద్లో ఉంటుంది, హిందీలో మాట్లాడుతుంది, తెలుగు వాళ్ళ పలుకుబడి కానీ నుడికారం కానీ తెలియదు. అలాంటి 4 సంవత్సరాల మనవరాలు తాతతో, తాత ఇక పట్టు నీ పాను జర్దా డబ్బి అని అంటుంది. ఇక పట్టు అనగానే తమ ప్రాంతపు తీయని తెలుగు మనవరాలికి పట్టుబడ్డందుకు తాత అబ్బురపడ్డాడు, ఆనందించాడు. రెండవ ప్రశ్న, కప్పగంతుల లక్ష్మణశాస్త్రి గారిని రచయిత గురుస్థానీయులుగా ఎందుకు భావించారో వివరించండి. జవాబు, కప్పగంతుల లక్ష్మణశాస్త్రి గారు సంస్కృతాంధ్ర భాషల్లో ఉద్దండ పండితులు, ఆంధ్ర బిల్హన బిరుదాంకితులు. వీరి రచనలకు మన రచయిత ప్రభావితులు అయ్యారు. అవకాశం దొరికినప్పుడల్లా శాస్త్రి గారి వద్ద కూర్చొని మన రచయిత అనేక విషయాలు నేర్చుకునేవారు. తరచుగా జాబులు రాస్తూ సాహిత్య విషయాలు తెలుసుకునేవారు. అందుకే కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారిని రచయిత గురుస్థానీయులుగా భావించారు. మూడో ప్రశ్న, అందరూ యూనివర్సిటీ ఆచార్యులుండగా ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ అధ్యక్షత వహించడం ఏమిటి అని రచయిత అనుకోవడంలో ఉద్దేశం ఏమై ఉంటుంది? జవాబు, విషయ పరిజ్ఞానం, భాషపై పట్టు మిగిలిన వారి కంటే యూనివర్సిటీ ఆచార్యులకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంతోమంది తెలుగు విద్వాంసులు, యూనివర్సిటీ ఆచార్యులు హాజరైన కాళోజీ జయంతి సభకు రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ అధ్యక్షత వహించడం ఏమిటని రచయిత గారి ఉద్దేశం. కల్తీ లేని స్వచ్ఛమైన వరంగల్ తెలుగులో అధ్యక్షుల ఉపన్యాసం విన్న తర్వాత ఇక రచయిత తన అభిప్రాయాన్ని మార్చుకుంటారు. నాలుగో ప్రశ్న, సామల సదాశివ రచయిత రచనా శైలిని ప్రశంసిస్తూ రాయండి. నా జవాబు, డాక్టర్ సామల సదాశివ రచనలు సూటిగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటాయి. ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకునేటట్లుగా ఉంటాయి. వీరి రచనల్లో భాష సహజంగా, సుందరంగా, సరళంగా ఉంటుంది. వీరి రచనల్లో తమ ప్రాంత పలుకుబడులను, నుడికారము, జాతీయాల మాధుర్యాన్ని చవిచూడవచ్చు. ఇండ్లలో సామాన్యులు మాట్లాడుకునే భాషే పుస్తక భాషగా, ప్రామాణిక భాషగా ఉండాలనేది వీరి ఆకాంక్ష. ఐదో ప్రశ్న, లాంగ్ ఆన్సర్. ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అనే పాఠం ఆధారంగా పాఠం ద్వారా సామల సదాశివ గురించి మీకేమర్థమైందో రాయండి. జవాబు, ఈ పాఠం ద్వారా సామల సదాశివ గారి వ్యక్తిత్వం, పాండిత్యం, వినయం మొదలైన ఎన్నో విషయాలు మనకు తెలుస్తాయి. ముందుగా ఆయన వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే సామల సదాశివ గారు అల్ప సంతోషి, ప్రాంతీయ భాషాభిమానం ఎక్కువ కలవారు. అందుకే తమ మనవరాలు ఇక పటు అనగానే చాలా ఆనందించారు. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారిని యాద చేసుకున్నారు. ఎంత గొప్ప పండితుడైనా తమ ప్రాంతీయతను, ప్రాంతీయ భాషలు విడిచిపెట్టరాదని సామల సదాశివ గారి అభిప్రాయంగా తెలిసింది.
పాండిత్యం గురించి గమనించినట్లయితే మరాఠీ పురోహితుని గురించి చెప్పిన సందర్భంలో మాకు మరాఠీ వచ్చు కదా అనే రచయిత మాటలు బట్టి ఆయన మరాఠీలో కూడా మంచి పండితుడని తెలిసింది. పెద్ద కాళోజీ వర్ధంతి సభలో ఉర్దూలో ప్రసంగిస్తాను అన్నాడు అక్కడ. దీన్ని బట్టి ఉర్దూలో కూడా మంచి పండితుడు అని తెలిసింది. నేను ఒకప్పుడు పుస్తకాలు, వ్యాసాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని అని రచయిత అన్నాడు. దీన్ని బట్టి సదాశివ గారు ప్రాచీన తెలుగు సాహిత్యంలో కూడా మంచి పండితులని తెలుస్తుంది. వినయానికి సంబంధించిన విషయాన్ని మనం గమనించినట్లయితే తను బహుభాషా పండితుడైన గర్వం లేనివాడు. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి వద్ద అతను ఎన్నో సాహిత్య విషయాలు తెలుసుకుందాం అని వినయంగా చెప్పారు. తెలుసుకున్నాను అని వినయంగా చెప్పారు. లక్ష్మణ శాస్త్రి గారికి తను ఏకలవ్య శిష్యుడనని వినయంగా ప్రకటించుకున్నాడు. పండితుల గురించి చెప్పవలసి వచ్చినప్పుడు గొప్ప గొప్ప మాటల్లో చెప్పారు. వీటన్నింటిని బట్టి సదాశివ గారి దగ్గర పాండిత్యంతో పాటు వినయం కూడా ఎక్కువ ఉందని చెప్పవచ్చు. తెలుగులోను ఉర్దూలోను ఎందరెందరి దగ్గర ఏమేం నేర్చుకున్నానో అదంతా రాయాలంటే ఒక పుస్తకం అవుతుంది అనడంలో ఆయన వినయం తెలిసింది. అక్కడ విషయం అని ఉంది కాదండి, తప్పుంది, వినయం. ఇది మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.